వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. ఓం నమో వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే సెకండ్ సాటర్డే కదా, స్కూల్కి హాలిడే అండి. ఇంట్లోనే ఉన్నాను. మీ అందరి వీడియోస్ కూడా చాలా సంతోషంగా, చాలా ఇష్టంగా చూశాను. అందరూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు వీడియోస్లో. వింటా ఉంటే ముచ్చటగా అనిపించింది. ఎవరండి స్కిప్ చేసేది? స్కిప్ చేయాలని అనిపించలేదు, అసలు అనిపించదు, అంత చక్కగా మాట్లాడుతున్నారు. నేనైతే ఎవరెవరిని యూట్యూబ్లో ఫాలో అవుతున్నానో వాళ్ళందరి వీడియోస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. చాలా ఇంట్రెస్టింగ్గా చూశాను. చాలా బాగున్నాయండి. అందరూ కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నారు మీ వీడియోలలో. నాకు వీలైనంత అంటే అమ్మ అడిగారు, భవానీ అమ్మ కన్ను బాగుందమ్మా సుజాత అని అడిగాను, రిప్లై పెట్టలేదు అని అనుకోకండి అమ్మా. ఎవరి వీడియోస్ అయినా నేను రిసీవ్ చేసుకుంటున్నాను. ఒక్కరికి మళ్ళీ రిప్లై కామెంట్ పెడితే తనకు పెట్టారు మాకు పెట్టలేదని బాధపడతారనే ఉద్దేశంతో ఎవ్వరికి నేను కామెంట్ రిప్లై పెట్టడం లేదమ్మా, జస్ట్ రిసీవ్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, కన్ను బాగుందా లేదా అనేది మీరు చూస్తూ ఉన్నారు కదా, చూడండి ఎంత రెడిష్గా అయిపోయిందో, అసలు బాగాలేదమ్మా. అంటే ఇప్పుడు పిన్ టు పిన్ మీరు మాట్లాడుతూ ఉంటే టైప్ చేయడము కొంచెం మొబైల్ చూస్తూ చేయడమే కదా, అందుకనే నేను మొబైల్ పట్టుకోవట్లేనమ్మా, కమెంట్ చేసేస్తున్నాను. అక్కడ పెట్టేసి ఇవాళ 20 minutes above 21 minutes పెట్టారు మీరు వీడియో. గిన్నెలు కడిగేసుకుంటూ మొత్తం వీడియో చూశాను. లాస్ట్కి మళ్ళీ అమ్మ బాగుంది నా వీడియోలో మాట్లాడతాను అని కమెంట్ పెట్టాను కదా. ఎస్ అమ్మ, మీరు చాలా చక్కగా మీ ప్రాపర్టీస్ ఎవరైతే లాక్కున్నారో వాళ్ళ గురించి కూడా చాలా డేర్గా చెప్పగలిగారు. ఎందుకు చెప్పారు అంటే మంచి పని అయింది అనేటువంటి ఉద్దేశం అయితే నాకు మీ మాటలలో కనిపించలేదమ్మా. ఎస్, జనాల్ని మోటివేట్ చేయాలనుకుంటున్నారు. ఎప్పుడు కూడా మనం ఏం కట్టుకుపోము, ఏం కట్టుకెళ్తాము? ఎస్, వచ్చామా, పుట్టామా, వచ్చామా, బతికామా, ఎవరైనా నలుగురు సంతోషంగా ఉండేలాగా చూసామా, అంతేగాని ఒకరిది లాక్కొని తీసుకొని మనం తిన్నంత మాత్రాన మనకేం ఒరగదు, లాస్ట్కు మనం కూడా మన టైం అయిపోయినాక వెళ్ళిపోవడమే అన్నట్టు మీరు చెప్పారు కదా. ఎస్, చాలా బాగుందమ్మా, చాలా నచ్చింది. అంటే మా ప్రాపర్టీస్ లాక్కున్నటువంటి ఆడబిడ్డ వాళ్ళది కాదు, ఇంకొక ఆడబిడ్డ అని చెప్పారుగా, అంటే వాళ్ళు అక్క చెల్లెలు అయినా చెడుని చాలా నిర్భయంగా చెప్పినందుకు మీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మ, చాలా చక్కగా చెప్పారు. అండ్ ప్రతి ఒక్కరి వీడియోలో కూడా చాలా చక్కగా మాట్లాడారు. మీ మాటలు వింటుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఫ్రెండ్స్, ఎస్, మీకు ఎంత చేయాలనిపిస్తే అంతే చేయండి. నాకు మీ గురించి చెప్పాలనిపించింది వీడియోలో, అందరి గురించి చెప్పేస్తున్నాను పేరు పేరున. మాటలు మాట్లాడుతూ ఉంటే ఎలా తెలుసా, నా కుటుంబ సభ్యులు మాట్లాడితే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో అంత చక్కగా మాట్లాడుతున్నారు. అండ్ ఇంకొకటి, ఈ వీడియోస్లో అది ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు అంటారు, 13 అంకణాలు ఇల్లు ఇట్లా మాట్లాడతారు కదా. ఆ వర్డ్స్ అయితే నేను అసలు చిన్నప్పటి నుంచి, పుట్టిన దగ్గర నుంచి విననటువంటి కొత్త కొత్త మాటలు వింటాను. అండ్ చాలా హెల్దీ హెల్దీ అంటే మనము జంతికలు అవి ఇవి చేస్తాం కదా, అంటే అవి చూడడానికి అందంగా కనబడాలని మనం అనుకుంటాం, కానీ చూడడానికి నల్లగా కనబడినా కూడా చక్కగా మిల్లెట్స్ అవి వాటితోని మీరు తినుబండారాలు చేస్తున్నారు. మనకి కావాల్సింది కంటికి మంచి అందంగా కనిపించడం కాదు, నోటికి రుచిని ఇవ్వాలి, ప్లస్ మనం హెల్తీగా ఉండాలని మీరు చేసేటువంటి మీ వంటలన్నీ కూడా నాకు చాలా చాలా నచ్చాయి. ఎవరైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నేను చాలా ఇష్టపూర్తిగా స్కిప్ చేయాల్సినటువంటి అవసరం లేకుండా అన్ని వీడియోస్ ఫుల్ వాచ్ చేస్తున్నాను. మీరు ఎవరైతే నన్ను కూడా చీట్ చేయకుండా ఫుల్ వాచ్ చేస్తున్నారో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, వీడియోస్ కూడా చిన్నగా పెడితేనే ఇంకా అందరూ ఫుల్గా చూస్తారు అనేటువంటి ఒక ఒపీనియన్ కూడా అనిపించింది. కానీ అప్పుడప్పుడు బ్రీఫ్గా చెప్పాల్సినటువంటి అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు చిన్న వీడియోలో చెప్పడం పాసిబుల్ అవ్వదు కదా. అందుకని వీలును బట్టి మనము వీడియోస్ని పెద్దగానా చిన్నగానా అనేటువంటిది మనం ప్లాన్ చేసుకోవడం కాదు. ఒక టాపిక్ తీసుకున్నప్పుడు దాన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నప్పుడు పెద్దగానే పోతాయి. అండ్ ఏదో మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న చిట్కా ఏంటంటే, మనకి నెట్ సరిపోదు, అందరి వీడియోస్కి సపోర్ట్ చేశాము అన్నప్పుడు చిన్న వీడియో ఒకటి అప్లోడ్ చేయాలి. ఎస్, షార్ట్స్ వల్ల వచ్చేది ఏం లేదు, జస్ట్ సబ్స్క్రైబర్స్ని మనం గెయిన్ చేసుకోవడం తప్ప వాళ్ళని గ్యాదర్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మనం షార్ట్స్ పెడతాము. కానీ ఎవరైతే మన ఛానళ్ళలో వీడియోస్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు మన బెస్టీస్ అన్నమాట. ఎస్, ఇంకొకటి, ఒక్కొక్కసారి నాకు టైం లేనప్పుడు ఒక 2-3 వీడియోలు పెడితే ఎవరైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో మీరు ఒకటే వీడియో పెడతా ఉంటారు ప్రతిరోజు కూడా. మీరు మాకు ఒకటే వీడియోకి సపోర్ట్ చేస్తున్నారు కదా, మీరు 2-3 వీడియోలు పెడితే 2-3 వీడియోలకి సపోర్ట్ చేస్తామా మేము అని అనుకోకండి. టైం ఉంటే చెయ్యండి, టైం లేకపోతే ఓకే, నో ప్రాబ్లం, ఒకటే వీడియోకి సపోర్ట్ చేయండి. ఎస్, ఒకరి వీడియో మొత్తం చూసి వాళ్ళకి మన ఒపీనియన్ సెండ్ చేయడం అంటే కమెంట్ సెండ్ చేయడం ఇవన్నీ కొంచెం పనితోని కూడుకున్నవి, పని లేనటువంటివి కాదు ఇవి కదా. కాబట్టి నేను అర్థం చేసుకోగలను, మీ ఇష్టం అండి. కాకపోతే ఏ వీడియో ఓపెన్ చేసినా మొత్తం వీడియో చూస్తే చాలా సంతోషం, మహదానందం అండి. ఇంకొకటి, నేను ఇప్పుడు నా దగ్గర ఐ డ్రాప్స్ లేదు, న్యూ సీల్ ఒక మేడం డాక్టర్ అంటే I specialist ఆమె చెప్పారు. అసలు కన్నుకి ఎందుకు ఇలా అయిందంటే ఫస్ట్ మా పెద్ద బాబుకి అయిందండి. మా పెద్ద బాబుది మా చిన్న బాబుకి స్ప్రెడ్ అయింది, చిన్న బాబుది చెల్లికి స్ప్రెడ్ అయింది, చెల్లిది మొన్న నాకు స్ప్రెడ్ అయింది. అసలు ఏంటంటే ఒకటి మీరు ఒక షార్ట్ వీడియో చేస్తాను దానిపైన, ఏంటంటే ఐ డ్రాప్స్ తెచ్చుకుంటాం కదా, దానికి సీల్ ఉంటుంది. ఆ సీల్ తీసాక మనకి అది ఎట్లా ఓపెన్ చేయాలో తెలియక పెన్నులు, పిన్నిస్లు, గుండు పిన్నులు పెట్టి హోల్ చేస్తాం కదా, అది కాదండి. సీల్ తీసిన తర్వాత మళ్ళీ అదే క్యాప్ మళ్ళీ పెట్టి గట్టిగా ప్రెస్ చేసినట్లయితే లోపల ఒక షార్ప్ థింగ్ ఉందన్నమాట. ఆ షార్ప్ థింగ్తోని అది హోల్ అవుతుంది. ఆ హోల్ అయ్యాక మనము కంటికి కన్నిని ఇబ్బంది పెట్టకుండా, తగలకుండా ఇదిగో ఇలా పెట్టి ఇక్కడ మనం ఐ డ్రాప్స్ వేసి మనము ముక్కు దగ్గర కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్లయితే అసలు కంట్లో నుంచి బయటికి రావట్లేదు, మందు కంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇట్లాంటి చిట్కాలు ఫాలో అవ్వండి. ఆ వీడియో లెంతీగా అవుతుంది, నెట్ సరిపోదు. అందరికీ నేను సపోర్ట్ చేశాను ఇవాళ. ఓకేనా? రోజు చేస్తున్నాను, బట్ ఇంకా నాకు అవసరమైనటువంటి వీడియోస్ సుమన్ టీవీ నుంచి కూడా చాలా చూశాను. నెట్ లేదండి, అప్లోడ్ అవుతుందా లేదా కూడా నాకు తెలియదు. ఓకే, thanks for watching అండి. Don't forget like, comment.